Praise the Lord, hallelujah. లూకా సువార్త పదో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ మరియా అనే స్త్రీ యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. అక్కడ మరియా యేసు ప్రభుల వారికి మరి తన సమయాన్ని ఇచ్చిందండి. మనం కూడా మరి ఆయన పాదాల యొద్దకు వెళ్ళాలి. మనం కూడా ఆయనతో మాట్లాడాలండి. ప్రార్థన ద్వారా మనం కూడా ఆయనతో సంభాషిస్తూ ఉండాలి. వాక్యం ద్వారా ఆయన మనతో ఏం మాట్లాడతారో అనేసి ఆ మాటలను మనం స్వీకరించుటకై వాక్యాన్ని మనం చదవాలండి, ధ్యానించాలి అండి. మనం కూడా మరియ వలె యేసు ప్రభుల వారికి సమయాన్ని ఇవ్వాలి. కానీ మార్త వలె మరి అనేకమైన విస్తారమైన పనులు పెట్టుకొని బిజీ అయిపోయి యేసు ప్రభుల వారికి సమయం ఇవ్వకుండా ఉండకూడదు. యేసు ప్రభుల వారు మరియను గురించి ఒక మంచి మాట చెప్పారండి. అదేంటంటే మరి మరియ ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది అనేసి సాక్ష్యం ఇచ్చారండి. మనం కూడా మరియ వలె ఉత్తమమైన దాన్ని ఎంచుకోవాలి. ఆమేన్.